ఒక కప్పు గోధుమ పిండి, రెండు కప్పులు మైదా వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్నాను తగినంత. సాల్ట్ అంతా కలిసేలా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు క్యారెట్ తురుము, అలాగే బంగాళదుంప ఒక దుంప చెక్కానండి, బంగాళదుంప తురుము, అలాగే ఒక ఉల్లిపాయతో చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి పిల్లల కోసమని తక్కువగా వేసానండి పచ్చిమిర్చి. అలాగే కరివేపాకు, నెక్స్ట్ కొత్తిమీర, అవన్నీ మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఇది మిక్స్ అయిన తర్వాత వాటర్ పోసుకొని కొంచెం చిక్కగా కలుపుకోవాలి, మరీ పలసగా కాకుండా ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఒక బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడైతే గుంత పొంగనాలు వేసుకుందాం. గుంత పొంగనాలు వేసే గిన్నె ఆయిల్ పోసుకుని వేడైన తర్వాత గుంత పొంగనాలు వేసానండి. మూత పెట్టుకుని రెండు నిమిషాలు ఉంచుదాం. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఒక పక్క అయితే కాలిందండి. వీడియోని చివరి వరకు చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తే నాకు ఇంకా ఉత్సాహం పెరుగుతుంది, ఇంకా వీడియోలు తీయాలని. ఇలా మొత్తం అన్నీ తిరిగేసుకోవచ్చు. అన్నీ అయితే ఒక పక్క అయితే ఉడికింది. ఇవి పిల్లలకి చాలా ఇష్టం అండి. మొత్తం తిరిగేసుకున్నాను. మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇంకొక రెండు నిమిషాలు అయితే ఆ పక్క కూడా కాలిపోతాయి. వీడియో అయితే నేను కొత్తగా చేస్తున్నాను. కాలిందండి. ఒక గిన్నెలోకి అయితే మొత్తం ట్రాన్స్ఫర్ చేసేద్దాం. మళ్ళీ ఇంకొక వాయి వేద్దాం. ఇలా అయితే మొత్తం వేసుకుని ఛానల్ కొత్తగా ఓపెన్ చేశాను నేను, వీడియోస్ చేద్దామని ట్రై చేస్తున్నాను. ప్లీజ్ కామెంట్ చేయండి, ఏమైనా తప్పులుంటే సరి చేసుకుని మళ్ళీ నేను వీడియో అయితే చేసుకుంటాను. తప్పులున్నా సరే చెప్పండి ప్లీజ్, నేను సరి చేసుకోవడానికి చిన్న అవకాశం ఇచ్చిన వారు అవుతారు. మూత అయితే పెట్టేసానండి. మళ్ళీ వాయి వేసి మళ్ళీ రెండు నిమిషాల తర్వాత తీద్దాం. ఒక పక్క అయితే ఉడికినాయండి. మళ్ళీ వీటిని కూడా తిరిగేసేద్దాం. మా పిల్లలకి ఇవంటే చాలా ఇష్టం అండి, చేయమన్నారని చేశాను ఈరోజు స్నాక్స్ కింద. స్కూల్ నుంచి వచ్చి స్నాక్స్ అడుగుతారు, ఏమీ లేకపోయేసరికి నేను ఇలా ట్రై చేశాను. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటాయి కమ్మ కమ్మగా. కారం అయితే తక్కువగా వేసానండి నేను పచ్చిమిర్చి. మీకు కావాలంటే ఇంకొక ఎక్కువగా వేసుకోవచ్చు పెద్దవాళ్ళకైతే. ఇలా మొత్తం అయితే తిరిగేసేసాను. ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మళ్ళీ రెండు నిమిషాలు ఆగి తీద్దాం. అయిపోయినాయండి. వీటిని కూడా బౌల్లో తీసేసుకోవచ్చు. లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు అయితే వీడియో అయితే చూడండి, మాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఎక్కడైనా తప్పులు అయితే ఉండుంటే చెప్పండి. అంతేనండి, గుంత పొంగనాలు రెడీ అయిపోయినాయి. ప్లీజ్ కామెంట్ చేయండి. నేనైతే కరివేపాకు చట్నీ పెట్టానండి పిల్లల కోసం, బాగా ఇష్టం.